శాసన మండలి జాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది ప్రజాస్వామ్యంలో ఎన్నిక ప్రజాస్వామ్య బద్దంగా జరగాలి అది సహజమైనటువంటి సూత్రం కానీ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అధికార పార్టీ అక్రమాలకు తెగపడుతుంది ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో దుర్గిలో గాని బెల్లంకొండలో గాని ఇట్లా కొన్ని అని ఆ మండలాల్లో మా ఏజెంట్ని బయటికి పంపించారు ఏమి న్యాయం అది నీ చేత అయితే కలపడంంది కానీ ఆ విధంగా ఏజెంట్లు బయట బయటికి పంపడం ఏంటి అలాగే ఇప్పుడే నేను ఎస్పీ గారి కంప్లైంట్ పెట్టాను తెలాల్లో కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో ఏడు బూత్లు ఆ ఏడు బూతుల్లో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా అలాగే ఇప్పుడు మంగళగిరిలో సహజ న్యాయం ఉండాలి అధికార పార్టీ వాళ్ళు గేటు దాకా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు కానీ మేము చేసుకోకూడదు సహజ న్యాయ సూత్రాల అందుకని ఇవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెట్టిపోతా ఉన్నాం మీకు చేతనైతే ప్రజాస్వామ్య పద గెలవండి రండి గెలవండి ప్రజల మద్దతు పొందండి గ్రాడీ మద్దతు పొందండి ఆ మద్దతు లేకపోవడంతో జావకారిపోయి ఇలాంటి అక్రమ పద్ధతులు పాల్పడుతున్నారు దీన్ని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఈ పద్దతులన్నింటినీ కూడా మరి మేము ఎలక్షన్ కమిషన్ కు ఇప్పుడే పెట్టాం వివేక్ యాదవ్ గారికి ఆయనకి ఆర్ఓ గారు నాకు జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి చెప్పాం వీరందరూ కూడా ఈ ఎలక్షన్ ని రాబోయే మూడు నాలుగు గంటలు క్రమ పద్ధతిలో నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తాం